ప్లాస్టర్ సీన్ దగ్గర ప్లాస్టర్ నాకు.
నేను 12 ఒకటి అవుతుంది. సరే.
స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతువేషుతం షట్నో అస్తు ద్విపదే భవతి ఏవం వేద యోక్షునాం ప్రతిష్ఠితాం వేద తస్యై ప్రతిష్ఠతే రాజాధిరాజాయ ప్రసంజయాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ ఉపచార పదేశేన కృతాన హర హర సర్వపాపాత్మనాశనం యాః పుష్పాయాశ్చ పుష్పినైరహ.
కొంచెం రావాలి, కొంచెం సైడ్కు రావాలి, అందరు వస్తారు.
నారాయణో ధ్రువంతేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయతా ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా విభ్రవంతు అయం చ బ్రహ్మణస్పతిః.
అన్న ఒకసారి సైడ్కు ఉండే గిట్లా, గిట్లా వచ్చి సైడ్కు ఉండాలి. ఏం కాదు దీన్ని
వీడియో కవర్ చేసుకోవాలి. ఇక అంత మంచిగా కదా. ఇప్పుడు ఏమైనా అవసరం ఉన్నా రాండి, ఖచ్చితంగా పని చేసి పెడతా. ఏ పని ఉన్నా 100% పని. హుజురాబాద్ అన్నారా, వీణవంక అన్నారా? Done, thank you.
చప్పలు కూడా
ఉంది మాకు మంచి హెల్ప్ సేఫ్ అవుతుంది. దగ్గర ఉంది, దూరం లేదు. మంచిగా రావచ్చు, పోవచ్చు, దేనికైనా అనుకున్నట్టు మాకు.
అంటే రైతు
ఓకే, రైతులకు అనుకూలంగా అయింది.
చాలా దూరం పోయేదా?
ఆడికి రావచ్చు, వర్షంలో వచ్చుడు, ఎండకు వచ్చుడు ఇబ్బంది అయింది. మాకు ఇక్కడ దగ్గర అందుబాటులో రైతులకు మంచిగా తీగలు కనపర్తి, ఈ జగ్గేపల్లె, బౌలపూరు, గంగంపల్లె ఇవన్నీ పోతిరెడ్డిపల్లె ఇవన్నీ కవర్ చేస్తాయి దగ్గర తరపున. ఓకే, మాకు రైతులకు ఇబ్బంది ఏం లేదు. ఇదివరకు బాగానే ఉంటే మధ్యలో బంద్ బాగా టైట్ అయింది. ఇప్పుడు మాత్రం మాకు మళ్ళీ ఓపెన్ అయినందుకు మాకు సంతోషమే.
పరిచయం అవసరం లేదు కదా. అయితే ఈరోజు మనం ఇక్కడ పెట్రోల్ బంక్ ఓపెన్ చేసుకున్నామంటే ఇది సంఘ సభ్యులందరిది, ఏ ఒక్కరిది కాదు. ఇది 2018లోనే ఒకసారి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాని తర్వాత కొద్ది రోజులు ఆపడం జరిగింది. కారణం ఏంటంటే అప్పుడు పెట్రోల్ బంకులు అనేటివి సహకార సంఘాలకు ఇవ్వకూడదని కంపెనీలన్నీ నిర్ణయం చేయడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే సహకార శాఖ అంతకుముందు స్టేట్ సబ్జెక్టు, అంటే స్టేట్లో మాత్రమే కోఆపరేటివ్ పోర్ట్ఫోలియో ఉంటుంది, కోఆపరేటివ్ మినిస్ట్రీ ఉంటుంది, సెంట్రల్లో లేకుంటుండే. కానీ 2021లో సెంట్రల్లో కూడా కోఆపరేటివ్ మినిస్ట్రీని ఏర్పాటు చేసిన తర్వాత స్వయంగా మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారే సహకారం ఉంటుంది. ఎందుకంటే ఒక్క అవుట్లెట్లో కంపెనీ ఏదన్నా అవకతవకలు జరిగితే కంపెనీ కూడా బ్యాడ్ నేమే. ఎందుకంటే కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో ఒకటే కంపెనీ ఉంది కాబట్టి ఆ కంపెనీకి అవకతవకలు జరగకుండా వాళ్ళు కూడా చూసుకుంటుంటారు. కాబట్టి మన పెట్రోల్ బంక్లో ఎప్పటికీ ప్యూర్ అండ్ షూరే మెయింటైన్ అయింది. అది మన ప్రెసిడెంట్ గారు షూర్గా మీకు అభయం ఇస్తున్నారు. కాబట్టి ఈ సహకార సంఘం యొక్క పెట్రోల్ బంకును మన సంఘ పరిధి రైతులు, మన సంఘ పరిధి సభ్యులు కానీ ఇతర రైతులు, తర్వాత పక్క గ్రామాల రైతులు అందరూ కూడా అందరికీ సౌకర్యవంతంగా ఈ పెట్రోల్ పంప్ ఉంది కాబట్టి దాన్ని నడుపుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేనేజ్మెంట్కు అంటే ఇది రైతులందరి పంప్ అయినా కానీ రైతుల తరఫున మేనేజ్మెంట్ ఎవరయ్యా ఇక్కడ అంటే పాలక మండలి, అంటే ప్రెసిడెంట్ గారు, పాలక మండలి. ఈ వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఎలాంటి రిమార్క్ రాకుండా మంచిగా మెయింటైన్ చేస్తూ ఈ పెట్రోల్ పంపును లాభాల దిశలో నడిపించి ఆ లాభాలను మళ్ళీ మన రైతులకే పంచాలని కోరుకుంటూ మీరందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటూ లాస్ట్గా పాలక వర్గానికి నా తరఫున అభినందనలు తెలియజేస్తాను.
జమ్మికుంట సొసైటీ పరిధిలో గల జగ్గయ్యపల్లె గ్రామంలో పెట్రోల్ పంప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. దానికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే గారికి, కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మా రైతులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పెట్రోల్ పంపు మన రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా, క్వాలిటీ మెయింటైన్ చేసే విధంగా రైతుల కోసం ప్రత్యేకంగా రైతుల దృష్టిలో ఉద్దేశించి పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో మన ఆయిల్ చేంజ్ మిషన్ కానీ, ఏటీఎం కానీ, 24 అవర్స్ అన్ని సౌకర్యాలు కానీ అన్ని కల్పించినాం. ఈ సందర్భంగా ఈ జగ్గయ్యపల్లి పెట్రోల్ పంపు చుట్టూ ఉన్న పరిధిలోని చుట్టూ దగ్గర ఉన్న ఊర్లో అందరూ వినియోగించగలరని నా విజ్ఞప్తి.
2018లో డీజిల్ తోటి ఈ పంపు ఓపెన్ చేయడం జరిగింది. పెట్రోల్ అందుబాటులో లేకపోవడం వల్ల రైతులందరూ ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కలిపి మళ్ళీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ సొసైటీ ద్వారా ఇవాళ సింగిల్ విండో చైర్మన్ మన సంపదన నాయకత్వంలో మరియు డైరెక్టర్లు మరియు మాజీ మా చైర్మన్ సాబ్, అంటే మాజీ చైర్మన్ అంటే మున్సిపల్ చైర్మన్ మాజీ కాదు, మా మాజీ సింగిల్ విండో చైర్మన్ గారికి మరియు అందరి నాయకత్వంలో ఇవాళ రైతులకి అద్భుతంగా డీజిల్ పెట్రోల్ అందుబాటు ఉండేలాగా ఇలా నాణ్యమైన డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇవాళ రైతులకి అందుబాటు చేయాలని ఇలా గొప్ప ఆలోచనతోని ఇవాళ జగ్గాయిపల్లి గ్రామ పంచాయతీలో ఇవాళ పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. రైతులకి నిత్యం అందుబాటులో ఉంటుంది. వాళ్ళ ఫెసిలిటీస్ ఇన్ని రోజులు జమ్మికుంట వరకు కూడా పోకుండా ఇంకా దగ్గరనే ఊర్లోనే ఉండేటట్టు, ఇటు చుట్టుపక్కల ఉన్న రైతులకి దగ్గరగా ఉండేటట్టు ఇవాళ ఈ పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇవాళ ఏటీఎం కూడా పెట్రోల్ పంప్లో ఉండేటట్టు అదనపు ఫెసిలిటీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి రైతులకి అద్భుతమైన డీజిల్ కానీ పెట్రోల్ కానీ అందుబాటులో ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.